ఏమని రాయాలి? నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా నీకోసం ఏదైనా రాయాలనుకుంటాను, కానీ నిర్దాక్షిణ్యంగా నిన్ను వదిలేసుకున్న నేను నీ గురించి ఏం రాయాలి? ఎప్పుడు ఏదో భారాన్ని మోస్తున్నట్టుగా నిర్జీవంగా కనిపించే నీ కళ్ళ గురించి, ఎంతో బెరుకుగా నాకు అంటి అంటకుండా నడిచే నీ తడబాటు నడక గురించి అంత గొప్పగా నేనేం రాయగలను? ఏనాడో మన మధ్య ముడుచుకున్న ఒక ముద్దు గురించి, చాటుగా మాటుగా పెనవేసుకున్న ఒక వణుకు కౌగిలి గురించి ఏమని రాయాలి? అసలు నువ్వెవరని రాయాలి? ఇక చాలు మనం విడిపోదామని, ఇకపై మనం కలవబోమని నీకు చెప్పినప్పుడు బెదరని నీ కను పాపల గురించి రాయాలా? తడిసిన నీ గొంతు వారధి గురించి రాయాలా? గుండెల్లో గడ్డ కట్టుకుపోయిన నీ మౌనం గురించి రాయాలా? నీ కళ్ళలో బద్దలైపోయిన అగ్ని లావాల గురించి రాయాలా? కనీసం మనం ఎందుకు విడిపోతున్నామని అడగని నీ ఉక్కు మనస్తత్వం గురించి అయినా రాయాలా? అంత అర్హత కలిగిన అక్షరాలు నా దగ్గర ఉన్నాయంటావా? ఈ కాంక్రీట్ గోడల మధ్యన, ఈ కార్ అద్దాల మౌనం మధ్యన పరిగెడుతున్న ఈ ప్రపంచాన్ని నీతో ఒకసారి పంచుకోవాలని, వాస్తవానికి నీతో ఒళ్ళు విరుచుకొని ఒకసారి ఆడదానిలా బతకాలని, ఎదలోయల్లో ఎండగట్టుకుపోయిన ఈ మౌన శిఖరాల్ని బద్దలు కొట్టి నీకోసం నాలుగు అక్షరాలు రాయాలనుంది. కానీ అందుకు ఈ జీవితకాలం సరిపోదేమో. ఏమని రాయాలి? నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా నీకోసం ఏదైనా రాయాలనుకుంటాను, కానీ నిర్దాక్షిణ్యంగా నిన్ను వదిలేసుకున్న నేను నీ గురించి ఏం రాయగలను? ఎప్పుడు ఏదో భారాన్ని మోస్తున్నట్టుగా నిర్జీవంగా కనిపించే నీ కళ్ళ గురించి, ఎంతో బెరుకుగా నాకు అంటి అంటకుండా నడిచే నీ తడబాటు నడక గురించి అంత గొప్పగా నేనేం రాయగలను? ఏనాడో మన మధ్య ముడుచుకున్న ఒక ముద్దు గురించి, చాటు మాటుగా పెనవేసుకున్న ఒక వణుకు కౌగిలి గురించి ఏం రాయాలి? అసలు నువ్వెవరని రాయాలి? నీకోసం ఏమని రాయాలి? ఇక చాలు మనం విడిపోదామని, ఇకపై మనం కలవబోమని నీకు చెప్పినప్పుడు బెదరిని నీ కను పాపల గురించి రాయాలా? తడిసిన నీ గొంతు వారధి గురించి రాయాలా? గుండెల్లో గడ్డ కట్టుకపోయిన నీ మౌనం గురించి రాయాలా? నీ కళ్ళలో బద్దలైపోతున్న అగ్ని లావాల గురించి రాయాలా? కనీసం మనం ఎందుకు విడిపోతున్నామని అడగని నీ ఉక్కు మనస్తత్వం గురించి రాయాలా? నిజంగా అంత అర్హత కలిగిన అక్షరాలు నాకు దొరుకుతాయా? ఈ కాంక్రీట్ గోడల మధ్యన, ఈ కార్ అద్దాల మౌనం మధ్యన పరిగెడుతున్న ఈ ప్రపంచాన్ని నీతో ఒకసారి పచ్చిగా పంచుకోవాలని, వాస్తవానికి నీతో ఒళ్ళు విరుచుకొని ఒక ఆడదానిలా బతకాలని, ఎదలోయల్లో ఎండగట్టుకపోయిన ఈ మౌన శిఖరాల్ని బద్దలు కొట్టి నీకోసం నాలుగు అక్షరాలు ఎలాగైనా రాయాలనుంది. కానీ అందుకు ఈ జీవితకాలం సరిపోదేమో. Satya Kalakoti.